తన సొంత ఊరికి సేవ చేయాలనే సంకల్పంతో ఒక మారుమూల గ్రామంలో పెరిగిన మహిళా దృక్పథం 1600 మంది రోగగ్రస్తులకు స్వాంతన చేకూర్చింది. ఆర్థికంగా చితికిపోయిన గ్రామస్తులకు ఆశాకిరణంలా కనిపించింది. మర్రిపాడుకు చెందిన శ్రీలక్ష్మి శేషప్రియ దంపతుల ఆధ్వర్యంలో 10 రోజుల పాటు వైద్య శిబిరం నిర్వహించారు. ఈ శిబిరంలో 1600 మందికి పైగా కంటి పరీక్షలు నిర్వహించి 180 మందికి ఆపరేషన్ చేశారు. ఈ వైద్య శిబిరానికి వచ్చిన వారికి ఉచితంగా భోజన సదుపాయం కల్పించారు. అమెరికాలో స్థిరపడి సొంత గ్రామానికి సేవ చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టినట్లు శేషప్రియ భర్త తెలియజేశారు. అనంతరం గంగవరపు శ్రీధర్ నాయుడు, వెంకట్ చౌదరి మాట్లాడారు.
Primarily Sankara Nethralaya for making this happen, the doctors, the staff, the optometrists, the ophthalmologists, for taking so much care every day and seeing every single patient with the utmost care. It's not easy performing surgeries for 35 members every single day, but without break they have done it. Thank you so much. The EMED Events team, thank you for coming every day and helping translate for all the patients, and all the local members here too for making this happen. We plan to make this happen in the years coming as well, even better than this time.
Susheelamma గారు ఇక్కడ హాస్పిటల్లో చేశారు. చౌదరి గారు వచ్చేసి ఇదే స్కూల్లో టీచర్గా పనిచేశారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ప్రియ ఎప్పుడు ఇంట్లో మాట్లాడినా కానీ మా ఊర్లో హెల్ప్ చేయాలి, మా ఊర్లో ఏదో ఒకటి చేయాలి, ఎందుకంటే తను చిన్నప్పుడు తిరిగిన ప్లేసుల్ని గుర్తుకొచ్చి ఇక్కడే చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ మేము శంకర్ నేత్రాలయం వాళ్ళతో కలిసి చాలామందికి ఇక్కడ ఐస్ టెస్ట్ చేశామండి. చూస్తే మొత్తం ఒక 1600 మంది పైగా అందరికీ కళ్ళు పరీక్ష చేశారు శంకర్ నేత్రాలయం వాళ్ళు. అందులో 160 మందికి సర్జరీ చేశారు ఇక్కడ. మిగిలిన వాళ్ళు ఒక 130, 140 మందికి వాళ్ళకి రకరకాల ప్రాబ్లమ్స్ ఉండటం మూలంగా షుగరు, థైరాయిడ్ అట్లాంటి వాటి మూలంగా వాటిని చెన్నై వచ్చి పరీక్ష చేయించుకొని ఫ్రీగా వాళ్ళకి చేస్తామని కూడా చెప్పారు. అది మొత్తం. సో ఇదంతా జరగడానికి సహకరించిన అందరూ, ఇక్కడ ఈ ఊరికి సంబంధించిన ప్రసాద్ కానీ, ప్రసాద్ నాయుడు, శ్రీధర్ గంగవరపు, మిగిలిన వాళ్ళందరూ కూడా వీళ్ళందరి హెల్ప్తో, వీళ్ళందరి సహకారంతో మేము ఇంతవరకు చేయగలిగాం. స్కూల్ వాళ్ళు, ఈ స్కూల్ హెడ్ మిస్సెస్, ఈ స్కూల్ స్టాఫ్ వీళ్ళందరూ 4-5 రూములు ఇచ్చి ఈ ఏరియానంతా మేము లాస్ట్ 10 డేస్ వాడుకోవడానికి హెల్ప్ చేశారు. తర్వాత ఈమెడ్ ఈవెంట్స్ ఎంప్లాయీస్ వాళ్ళు వాలంటీర్గా వచ్చి డైలీ నెల్లూరు నుంచి ఇక్కడికి వచ్చి ఎవ్రీడే హెల్ప్ చేశారు.
ఇంత భారీ ఎత్తున కళ్ళ ఆపరేషన్ చేయటం అనేది మాకు ఊహ తెలిసిన తర్వాత ఇదే ఫస్ట్ ప్రథమంగా నేను భావిస్తున్నాను. అయితే మా ప్రాంతం నుంచి జిల్లాకు కావచ్చు, వైద్య సదుపాయానికి దూరంగా ఉన్నటువంటి మా మెట్ట ప్రాంతమైనటువంటి ప్రజలు కళ్ళ ఇబ్బందితో పడుతూ ఆపరేషన్ చేయించుకొని చూపించుకోలేని పరిస్థితుల్లో చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఈరోజు మాకు దేవుళ్ళలాగా ఈరోజు విదేశాల్లో ఉన్న సొంత ప్రాంతము, సొంతలో ఇక్కడ ఉన్న పుట్టి పెరిగినటువంటి మమకారం ప్రేమతో వాళ్ళ నాన్నగారు వాళ్ళ అమ్మగారి పేరు మీద ఇంత భారీ ఎత్తున వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కూడా, వాళ్ళ పాప వాళ్ళ హస్బెండ్ అందరూ కూడా ఇక్కడికి వచ్చేసి అంత దూరం నుంచి ఎంతో సమయాన్ని వెచ్చించి ఎంతో ఆర్థికంగా మనకు సపోర్ట్ చేసి ఒక మంచి స్వచ్ఛమైనటువంటి ఒక పెద్ద హాస్పిటల్ శంకర్ నేత్రాలయం ద్వారా ఒక మంచి అనుభవం ఉన్నటువంటి వైద్యుల చేత ఇక్కడికి వచ్చి ఆపరేషన్ చేయడం అనేది మన ప్రాంత ప్రజలు అందరూ కూడా గర్వించదగినటువంటి విషయం.
Marvelous infrastructure, tech-enabled learning, excellent placements records, Center of Excellence in Engineering and Innovation, vibrant campus life, state-of-the-art sports facilities. Adi Shankara College of Engineering and Technology, Autonomous, Gudur, Tirupati District, Andhra Pradesh, India. Dreams become reality with a perfect platform. Give wings to your ambition. Ignite it with power, with creativity. Let it fly high to reach the sky. Let your passion be high. Take you places. Script your success story and make you a champion in the world of education.
We welcome all these meritorious students into Adi Shankara as a successful students.
Transform your dreams into reality with Adi Shankara College of Engineering and Technology, Gudur, Tirupati District, Andhra Pradesh, India.
Hi Nellore, please subscribe to N3 TV.